సున్నుండలు ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టవ్ మీద బాండి పెట్టుకుని కప్పు మినపగుళ్ళు వేసుకోవాలి. స్టవ్ని మీడియం మీద సిమ్లో పెట్టుకుని నాలుగైదు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఒక నాలుగైదు నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత టూ టేబుల్ స్పూన్ బియ్యం వేసుకోవాలి. బియ్యం లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. బియ్యం అనేది లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లగైనంత వరకు పక్కన పెట్టుకోవాలి. పూర్తిగా చల్లగైన తర్వాత మిక్సీ జార్లోకి మనం వేయించుకున్న మినపగుళ్ళు వేసుకోవాలి. మిక్సీ పట్టుకోవాలి. కప్పు బెల్లం వేసుకోవాలి. కప్పు మినపగుళ్ళకి కప్పు బెల్లం అయితే సరిపోతుంది. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని అరకప్పు నెయ్యి వేసుకోవాలి. నెయ్యిని వేడి చేసుకోవాలి. వేడివేడి నెయ్యి మనం కలుపుకున్న పిండిలో వేసుకోవాలి. ఇలా వేడివేడి నెయ్యి వేయడం వల్ల బెల్లం అనేది పూర్తిగా కరిగిపోతుంది. స్పూన్తో ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. కప్పు మనకు కావాల్సిన సైజులో ఉండల్లా చుట్టుకోవడమే. అంతేనండి, ఎంతో టేస్టీగా, ఈజీగా, హెల్తీగా.